అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో బీపీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. Hello madam.
Hello.
Madam, మనం చూసుకున్నట్లయితే ఈ చాలా మందిలో ఈ హై బీపీ, లో బీపీ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. చాలా కామన్గా కూడా చూస్తూ ఉంటాం. సో ఎందుకు వస్తుంది అంటారు అసలు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఎప్పుడైతే బ్లడ్లో ఆ పర్టికులర్ సర్క్యులేట్ అయ్యేటప్పుడు వాటి యొక్క ప్రెషర్ పెరుగుతుందో దాన్నే బ్లడ్ ప్రెషర్ అంటారమ్మా. ఎప్పుడైతే అది చాలా హైగా ఉంటుందో it's called as hypertension. లో అంటే లో హైపోటెన్షన్, రైట్? హైపర్ టెన్షన్ ఏ లెవెల్లో జరుగుతుంది అంటే చాలా మంది జరిగేది అంటే stress management. Stress management గురించి ఇందాక ఎందుకు చెప్తున్నానంటే stress అనేది అన్ని రకాలుగా చూపిస్తుందమ్మా ఎఫెక్ట్ బాడీ పైన. అది బీపీ మీద చూపిస్తుంది, స్లీప్ పైన చూపిస్తుంది, హెయిర్ ఫాల్ మీద చూపిస్తుంది, అన్నిటి మీద చూపిస్తుంది stress అనేది. చాలా చిన్న పదంగా మీకు అనిపిస్తుంది కానీ ఆ stress కారణంగా జరిగే పరిణామాలు అనేక రకాలన్నమాట. కొంతమందికి చిన్న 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 విషయాలు కంగారు పడిపోతూ ఉంటారు. చాలా చిన్న విషయమే, చాలా చిన్న టాపిక్కే, కానీ ఎక్కువగా కంగారు తీసేసుకుని ఇలాంటివి జరుగుతాయి. టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవడం కారణంగా జరుగుతుంది హైపర్ టెన్షన్ అనేది. టెన్షన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, అలాగే high salty foods. High salty foods అంటే ఏంటి? As we have discuss, pickles. Pickles ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే పచ్చళ్ళలో ఎక్కువగా ఉప్పు శాతం ఎక్కువగా పడుతుంది. ఉప్పు ఏంటి? సాల్ట్, సోడియం రిలేటెడ్ ఫుడ్స్. ఈ సోడియం ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవడం మూలంగా బీపీ ఎక్కువగా పెరుగుతుంది. ఆ తర్వాత జరిగే ప్రాబ్లం ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవడం, ప్రాసెస్డ్ మీట్స్ తీసుకోవడం వల్ల అవన్నీ ఎప్పుడెప్పటి నుంచో ఉంచేవే నిలవ పదార్థాలు. నిలవ పదార్థాలు ఎప్పుడైతే బాడీ లోపలికి వెళ్తాయో బీపీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. That is.
So మనం చూసుకున్నట్లయితే కొంతమందికి లో బీపీ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ లో బీపీ అనేది చాలా డేంజర్ అంటారు హై బీపీ కంటే. ఎందువల్ల?
ఎందువల్ల అంటే అలాంటి టైంలో తల తిరిగిపోతా ఉంటుంది. ఎప్పుడైతే ఇలా తిరుగుతుందో ఒక్కసారి బాడీ పోస్చర్ ప్రాపర్గా ఉండదు. ప్రాపర్గా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ పర్టికులర్ టైంలో డీహైడ్రేట్ అయిపోతుంది బాడీ అంతా. బాడీ అంతా డీహైడ్రేట్ అయినప్పుడు ఏం జరుగుతుందో కొంతమంది హార్ట్ ఫెయిల్యూర్స్ జరుగుతాయి చాలా విషయం అందు కారణంగా జరుగుతుంది. ఇలాంటి టైంలో ఏం చేయాలంటే ఏ సాల్ట్ అయితే మీకు హాని చేస్తుందో హైపోటెన్షన్ ఉన్న వాళ్ళకి అది మేలు చేస్తుంది. అందుకే సాల్ట్ వాటర్ తీసుకోవాలి. సాల్ట్ రిలేటెడ్ బిస్కెట్స్ ఒకటో రెండో తీసుకుంటే అది సెట్ అయిపోతుంది. డీహైడ్రేషన్ అవ్వకుండా చూసుకోవాలి. డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. కనీసం 3 to 3.5 litres of water ప్రతిరోజు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ తీసుకోవాలమ్మా. Until and unless if that patient is kidney patient అయితే ఫ్లూయిడ్ ఇంటేక్ వల్ల వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ ఉంటే తప్ప అందరూ వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ ప్రాపర్గా తీసుకుంటేనే అలాంటివి జరగకుండా ఉంటాయి.
ఓకే. సో మనం చూసుకున్నట్లయితే జనరల్గా ఈ బీపీ వచ్చిన ప్రతి వాళ్ళు మెడిసిన్స్ అనేది తీసుకుంటూ ఉంటారు.
అవును.
అసలు ఈ మెడిసిన్స్ ఏమి వాడకుండా ఫుడ్ వల్ల ఏమైనా కంట్రోల్ చేయొచ్చు?
డెఫినెట్గా చేయొచ్చు అమ్మా. ఎప్పుడైతే ఈ బీపీ వల్ల మెడిసిన్స్ యూజ్ చేస్తున్నామంటే ఇప్పుడు నేను వ్యూవర్స్కి చెప్పేదల్లా ఒకటే, బీపీ వచ్చిందని, బీపీ ఎక్కువైపోతుంది అని దయచేసి మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మాత్రం యూజ్ చేయకండి. Until and unless your doctor prescribes medicine, never use a medicine. Okay. ఎప్పుడైతే మీరు డాక్టర్ పర్మిషన్ లేకుండా కానీ డాక్టర్ చెప్పకుండా కానీ యూజ్ చేస్తారో అలాంటివి హై డోసేజ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. హై డోసేజ్ అవ్వడం మూలంగా ఏంటి, ఇవన్నిటి ప్రభావం కిడ్నీస్ మీద పడుతుంది. అందుకే మెడిసిన్స్ యూజ్ చేయొద్దు. డైట్లో చేంజెస్ అయితే పచ్చళ్ళు, పాపడ్స్, అప్పడాలు, వడియాలు ఏవైనా ఉంటే అవన్నీ మనకి బయట నుంచే వస్తున్నాయి. బయట నుంచి వచ్చేవి ఏంటి? High salt foods.
So high salt foods avoid
చేయాలి. అలాగే ఫ్రైడ్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. ఆయిలీ ఫుడ్స్ అస్సలు వద్దు. పచ్చళ్ళు తినాలంటే రోటి పచ్చళ్ళు తినండి. టొమాటో చట్నీ కానీ లేదా పుదీనా చట్నీ కానీ ఎనీ చట్నీ వెజిటేబుల్స్తో చేసిన తయారు చేసుకుని తినండి. That's fine. Okay. ఈ పాపడ్స్లో ఏంటంటే ఇవి నిలవ ఉంచుతారు. ఎన్నో రోజులు నిలవ ఉంచి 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 ఫర్మెంట్ అయ్యి ఆ తర్వాత అవి మార్కెట్లో వచ్చి మన బాడీలోకి వెళ్ళి అవి డ్యామేజ్ చేస్తున్నాయి. కొన్నిసార్లు బీపీ ఎక్కువైతే జరిగేది అతి తొందరగా జరిగే ప్రభావం ఏంటంటే హార్ట్ ఫెయిలియర్స్ జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకే బీపీ లెవెల్స్ జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి ఎవరికైతే బీపీ ఉంటుందో. బీపీ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అది హార్ట్ ఫెయిలియర్స్ అయ్యేందుకు 100% ఛాన్సెస్ ఉన్నాయి. Stroke within short period of time వస్తుంది. అది ఏ ప్రాబ్లం అయినా అవ్వని. బ్రెయిన్ స్ట్రోక్ ఉన్న వాళ్ళకి బీపీ వచ్చేందుకు హైలీ ఛాన్సెస్ ఉన్నాయి. Neural stroke or heart stroke. Heart strokes ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చాలా చిన్న చిన్న వయసు నుంచే అవుతుంది. అంటే కొంతమందికి బీపీ కారణంగా కూడా అలాంటివి జరిగేందుకు హైలీ అవకాశాలు ఉన్నాయి.
సో మేడం చూసుకున్నట్లయితే ఈ బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువగా యాంగ్షియస్గా ఫీల్ అవుతూ అట్లా ఉంటారు కదా, సో వీళ్ళకి స్లీప్ క్వాలిటీ అనేది ఏ విధంగా ఉంటే మంచిది అంటారు?
Sleep quality as we have discussed కనీసం 7 to 8 hours sleep కంపల్సరీగా ఉండాలమ్మా. ఎటువంటి టెన్షన్స్ వాళ్ళు తీసుకోకూడదు. టెన్షన్స్ తీసుకోకుండా ఉంటే డెఫినెట్గా బీపీ లెవెల్స్ బాగుంటాయి. చిన్న చిన్న విషయాలకి టెన్షన్స్ ఎక్కువగా ఎవరైతే అతిగా కంగారు పడిపోతారో, చాలా చిన్న విషయం, ఇప్పుడు ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, మీరు ఏదో వండి పెట్టాలనుకున్నారు, గెస్ట్లు వచ్చిన వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. బట్ అక్కడ అన్నీ అయ్యాయి, ఒక్క పదార్థం అవ్వలేదు. వాళ్ళేమైనా మిమ్మల్ని అంటారా? అనరు. కానీ వీళ్ళ టెన్షన్ ఎలా ఉంటుంది?
అవును.
అమ్మో వాళ్ళు ఏదైనా అంటారేమో, వాళ్ళు ఏదైనా అనుకుంటారేమో అని.
అవును.
వాళ్ళు ఏమి అనకుండానే మీరు ఎప్పుడైతే అది యాంగ్జైటీగా తీసుకుంటారో అలాంటివి జరుగుతాయి.
ఓకే. ఓకే.
కొంతమందికి టీవీ చూసినా కూడా వస్తుంది.
అవును.
ఫనీ పార్ట్గా అనుకోకూడదు కానీ టీవీ చూసినా అమ్మో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, అది టైప్ ఆఫ్ యాంగ్షియస్నెస్.
<laughs> అవును.
సో అలాంటి యాంగ్జైటీకి గురి కాకుండా చూసుకునే బాధ్యత మనకు కంపల్సరీగా ఉంటుంది.
ఓకే. సో అసలు ఈ బీపీ ఉన్నవాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే మంచిదంటారు?
లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే యూజువల్గా ఏ విషయాన్ని అతిగా ఆలోచించకూడదమ్మా. ఓవర్ థింకింగ్ అనేది ఎప్పుడు మంచిది కాదు ఎవరికైనా సరే. stress management జాగ్రత్తగా చూసుకోవాలి. ఓవర్ థింకింగ్ ఎక్కువ చేయొద్దు. యాంగ్జైటీ అస్సలు తీసుకోవద్దు. టెన్షన్స్ దేనికి తీసుకోవద్దు, ఏ విషయానికి తీసుకోవద్దు. ఎక్కువగా మీరు ఏదైతే టెన్షన్ పడతారో అది మీకు ఇంకా ప్రాబ్లమ్ని తెచ్చిపెడుతుంది కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
అలాగే ఫుడ్ విషయంలో జాగ్రత్తగా చేంజెస్ చేసుకోవాలి. పచ్చళ్ళు, ప్రాసెస్డ్ ఫుడ్స్, అలాగే పాపడ్స్, వీటన్నిటి విషయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. అవి వాటి జోలికి పోకుండా. High salty foods, high fried foods, spicy foods ఇవన్నిటిని అవాయిడ్ చేసేసేయండి.
Okay. Okay.
ఓకేనా? వాటితో పాటు జరిగేది ఏంటంటే hydration also.
Okay.
Hydration is the key.
Hydration. Okay.
Hydration ఎక్కువగా తీసుకో. మెడికేషన్స్ విషయానికి వస్తే అంటిల్ అండ్ అన్లెస్ మీ డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేస్తే కానీ ఏ ఒక్క మెడిసిన్ యూస్ చేయొద్దాం.
Okay.
Medicine ఎప్పుడైతే డాక్టర్ అండర్లో మీరు వాడలేదో, సూపర్వైజ్ చేయకుండా వాడలేదో, అది మీకు ఇంకా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
Okay.
ఓకేనా?
Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, హై సాల్టీ ఫుడ్స్ అలానే ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం వల్ల బీపీని తగ్గించుకోవచ్చని భార్గవి గారు చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.